Hi friends, praise Lord. నేను మీ Joshua Teki. A I, artificialinteligence, కృత్రిమ మేధస్సు అంటే మనిషి కోసం మనిషి తయారు చేసుకున్న మేధస్సు కాబట్టి దీన్ని కృత్రిమ మేధస్సు అన్నారు. వైద్యానికి AI డాక్టర్సు, ఇంట్లో పని చేయాలంటే ఆత్మీయ సహాయకుని పాత్ర పోషించే రోబోలు, డ్రైవర్ లేని AI కార్లు, పర్సనల్ సెక్రటరీలా పనిచేసే సిరి, అలెక్సా, గూగుల్ ఇవన్నీ AI సహాయంతోనే పనిచేస్తాయి. ఇప్పుడు ప్రపంచం మొత్తం మారిపోయింది. అంతా AI మయం, AI మాయ. ఇది చివరికి ఎక్కడి వరకు వెళ్ళిందంటే artificialinteligence దేవతలు వెలిసాయి. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా మలేషియాలో ఒక AI దేవతను ఏర్పాటు చేశారు. ఆ AI దేవత పేరు మోజు. ప్రాచీన ఆధ్యాత్మిక ఆచారాలు, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం కలబోతతో రూపుదిద్దుకున్న చైనా సముద్ర దేవత మోజు. ఇప్పటికే ఇక్కడ భక్తులకు ఈ AI దేవత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. గుడి ఆవరణలో తెర మీద సంప్రదాయ చైనా దుస్తుల్లో ఆ AI దేవత కనిపించటం అక్కడ వారిని అబ్బురపరుస్తుంది. ఇది AI టెక్నాలజీతో తయారు చేయబడింది కాబట్టి ఆ AI దేవతతో మాట్లాడుతూ ఆశీర్వచనం తీసుకోవచ్చు, వ్యక్తిగత విషయాలు అడగవచ్చు, భవిష్యత్తు ఎలా ఉండబోతుందో తెలుసుకోవచ్చు. అన్నిటికీ మృదువుగా AI మోజు దేవత సమాధానం ఇస్తుంది, ధైర్యం చెబుతుంది, సలహాలు ఇస్తుంది. Malaysia tech company A I మజిన్ దీనిని రూపొందించింది. న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ సహాయంతో ఇతర భాషల్లో మాట్లాడేలా తీర్చిదిద్దారు. చారిత్రక గ్రంథాలు, జానపద కథలు, మత బోధనలతో AI మోజుకు శిక్షణ ఇచ్చారు. ఒక విధంగా చూస్తే ఇది మాట్లాడే దేవత అన్నమాట. మరి మన ఇండియాకు ఈ AI మోజు దిగుమతి అయితే ఎలా ఉంటుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. AI మోజుకు ఎవరో ఒకరు జ్ఞానాన్ని అందించాలి, దానికి కావలసిన సమాచారాన్ని లోడ్ చేయాలి. దాన్ని బట్టి అది పలకగలదు, మాట్లాడగలదు. కానీ బైబిల్ గ్రంథంలోని యోబు గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయం ఇరవై రెండో వచనంలో, ఎవడైనను దేవునికి జ్ఞానం నేర్పునా, పరలోకవాసులకు ఆయన తీర్పు తీర్చును కదా అని ఉంటుంది. భూమి ఆకాశములు సృజించిన దేవునికి ఎవరూ జ్ఞానం నేర్పాల్సిన అవసరం లేదు. ఆయన సర్వజ్ఞాని. ఆయన ద్వారా ఆయన నుండి ఈ సర్వ సృష్టి కలిగింది. కాబట్టి సృష్టికర్తను మరిచి మానవ హస్తకృతాలను పూజించుట ఎంతవరకు సమంజసం? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ని తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Praise Lord.